Welcome to our channel. రేపే ఎంతో విశేషమైనటువంటి గురు పౌర్ణమి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వస్తుంది. హిందూ పంచాంగంలో గురుస్థానాన్ని భగవంతునితో సమానంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చిన పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. ఇదే రోజు వేదవ్యాసుని జన్మదినం కాబట్టి ఈ పూర్ణిమను వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ సంవత్సరంలో గురు పూర్ణిమ ఆదివారం జులై 21న జరుపుకుంటారు. పౌర్ణమి తిథి జులై 20 శనివారం సాయంత్రం 5:59 ప్రారంభమై జులై 21 ఆదివారం మధ్యాహ్నం 3:46 ముగుస్తుంది. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున గ్రహాల్లో జరిగే మార్పు వలన ఈ రాశుల వారికి చాలా అద్భుతమైన ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క పౌర్ణమి నుంచి కూడా ఎంతో ఉన్నతమైన ఫలితాలు చూస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని పనుల్లో విజయం వరిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని పనుల్లో జయం కలుగుతుంది. పూర్వపు ఆస్తులు కూడా రాబోతున్నాయి. వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు వ్యాపారంలో భారీ లాభాలు చూస్తారు. వృత్తి యందు స్థిరత్వం కలుగుతుంది. అనుకూలమైన యోగాలను చూస్తారు. దూరపు ప్రయాణాలు చేస్తారు. కెరీర్లో ఎన్నో అవకాశాలు వస్తాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరే చూస్తారు. మీ గ్రహాల యొక్క అనుకూలత ఇంతటి అదృష్టం మీ జీవితంలో కొత్త వెలుగులు చూడబోతున్నారు. శని, గురు, రాహువు అనుకూలంగా ఉండటం వలన శుభవార్తలు వింటారు. ఇంటా బయట అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరగటానికి ఇది ఒక అద్భుత తరుణమని చెప్పవచ్చు. తదుపరి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ముఖ్యంగా వ్యాపారంలో పురోగతిని చూస్తారు. విద్యార్థులకు మంచి సమయం, విజయం అనేక దిశల్లో వస్తుంది. ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది. మిథున రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉండటం వలన ఎంతో ఉత్సాహకరంగా ఉంటారు. ఆదాయం పెరగడం జరుగుతుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయం ఉన్నత శిఖరం చేరుకునేలా ఉంటుంది. ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పవచ్చు. తదుపరి రాశి తులారాశి వారు. తులారాశి వారికి కూడా అద్భుత తరుణం రాబోతుంది. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యస్థానంలో శుభగ్రహాల సంచారం వలన అనేక శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు వస్తాయి. ఏ ప్రయత్నం చేసినా మీదే విజయం అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆశించిన శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరే చేసే తరుణం ఆసన్నమయ్యింది. తదుపరి రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఈ యొక్క సమయంలో అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో పురోగతిని పొందుతారు. విజయ శిఖరాలను చేరుకుంటారు. విదేశాలకి వెళ్ళాలనుకునే వారికి కోరిక నెరవేరుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ధనుసు రాశి వారికి అనుకూల సంచారం కనిపిస్తుంది. సంపద దినాభివృద్ధి చెందుతుంది. ఆస్తి వివాదాలు తొలగిపోతాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో కూడా లాభాలు పెరుగుతాయి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. ఎవరికి ఎటువంటి వాగ్దానాలు చేయకండి. శక్తి సామర్థ్యాలతో ముందడుగు వేస్తారు. మీకంటూ కెరీర్ను అద్భుతంగా నిర్మించుకుంటారు. కుటుంబ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ఫలితాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. అనేక విధాలుగా ఆర్థిక పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాలతో పాటు సామాజిక హోదా పెరుగుతుంది. మీకు కెరీర్లో గొప్ప యోగంగా ఉండబోతుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.